సొంతింటి నిర్మాణానికి ప్రభుత్వం ఎంత ఇస్తుంది? ఎవరు అర్హులు? ఎలా అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే సొంత ఇల్లు అనేది ప్రతి కుటుంబానికి ఒక పెద్ద కల. కానీ పేద కుటుంబాలకు ఆ కల చాలాసార్లు కలగానే మిగిలిపోతుంది. రోజువారీ కూలీ, చిన్న ఉద్యోగాలు, అనిశ్చిత ఆదాయంతో జీవించే వారికి ఇంటి నిర్మాణం అసాధ్యంగా మారుతుంది. గుడిసెల్లో, పాత పూరి ఇళ్లలో, అద్దె ఇళ్లలో జీవిస్తూ ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలాంటి నిరుపేద కుటుంబాలకు గౌరవంగా జీవించే అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అమలు చేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం లక్ష్యం రాష్ట్రంలో ఇల్లు లేని పేదలకు పక్కా ఇల్లు అందించడం. ఈ పథకం ద్వారా సొంత ఇల్లు నిర్మించుకునే అవకాశం మాత్రమే కాదు, వారి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా గుడిసెల్లో, తాత్కాలిక ఇళ్లలో నివసిస్తున్న కుటుంబాలకు ఇందులో మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ పథకం కింద రెండు రకాలుగా లబ్ధి చేకూరుస్తున్నారు. సొంత స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం కేటాయించడంతో పాటు 5 లక్షల ఆర్థిక సహాయం ఇస్తారు. దీనివల్ల స్థలం లేకపోవడం అనే సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. దళితులు, గిరిజనులు వంటి సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ప్రభుత్వం అదనపు మద్దతు ఇస్తుంది. ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు 5 లక్షలతో పాటు అదనంగా 1 లక్ష అందించి మొత్తం 6 లక్షల ఆర్థిక సహాయం చేస్తుంది. ఇది వారికి మరింత మెరుగైన ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇంటి నిర్మాణానికి ఇచ్చే డబ్బును ఒకేసారి కాకుండా విడతల వారీగా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. పునాది పూర్తయిన తర్వాత తొలి విడతగా 1 లక్ష, గోడల నిర్మాణం పూర్తయిన తర్వాత 1.25 లక్షలు, స్లాబ్ దశలో 1.75 లక్షలు చెల్లిస్తారు. ఇలా దశల వారీగా నిధులు ఇవ్వడం వల్ల డబ్బు దుర్వినియోగం జరగకుండా నియంత్రణగా ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలోనే పెద్ద సంఖ్యలో ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వ శ్రీకారం చుట్టింది. ఇక ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 చొప్పున మొత్తం 4,16,500 ఇళ్లను మొదటి విడతలో మంజూరు చేసింది. ఇందుకోసం 22,000 కోట్ల భారీ బడ్జెట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ఈ పథకాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకు సాగుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి అర్హతలు కూడా స్పష్టంగా నిర్దేశించారు. దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్రానికి చెందిన శాశ్వత నివాసి అయి ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలు లేదా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు మాత్రమే అర్హులు. కుటుంబానికి సొంత పక్కా ఇల్లు ఉండకూడదు. గతంలో ఏ ప్రభుత్వం గృహ నిర్మాణ పథకం ద్వారా లబ్ధి పొందింది ఉండకూడదు. ఆ గుడిసెల్లో, పూరి ఇళ్లలో, తాత్కాలిక ఇళ్లలో నివసిస్తున్న వారికి ప్రత్యేక ప్రాధాన్యమైతే ఇస్తున్నారు. రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. కుటుంబ వార్షిక ఆదాయం అయితే 2 లక్షల లోపు ఉండాలి. దళితులు, గిరిజనులు, మైనార్టీలు, ఇతర బలహీనత వర్గాలు ఇందులో అయితే అధిక ప్రాధాన్యం కల్పించారు. ఇక ఈ పథకంలో మహిళలకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు కూడా ఇందిరమ్మ ఇల్లు పథకానికి అర్హులే.
కుటుంబంలో పురుష సభ్యుడు లేకపోయినా మహిళల పేరు మీదనే ఇల్లు మంజూరు చేసే వెసులుబాటు కూడా ఉంది. ఇది మహిళా సాధికారతకు కూడా దోహదపడుతుంది. ఇళ్ల నిర్మాణంలో పారదర్శకత కోసం ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను కూడా వినియోగిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ద్వారా ఇళ్ల పనుల పురోగతిని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. వార్డు స్థాయిలో సర్వేలు నిర్వహించి అర్హుల జాబితాను రూపొందిస్తున్నారు. ఇక ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇల్లు అందాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఇక ఇందిరమ్మ ఇల్లు పథకం పేదల జీవితాల్లో భద్రత, గౌరవం, స్థిరత్వాన్ని తీసుకొచ్చే పథకం. గుడిసెల్లో జీవించే కుటుంబాలకు పక్కా ఇల్లు అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే దీని ప్రధాన ఉద్దేశం. సొంత ఇల్లు అనే కలను నిజం చేసి పేదల ముఖాల్లో చిరునవ్వు తెచ్చేలా ఈ పథకం తెలంగాణలో ఒక కీలక మార్పును తీసుకొస్తుంది.